డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకే సర్కార్ ఉండటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక వరం. కేంద్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో, ఏ కూటమి అయితే అధికారంలో ఉందో, రాష్ట్రంలో కూడా అదే పార్టీ పాలన సాగిస్తే నిధుల వరద ఉంటుంది. ప్రాజెక్టులు కూడా అడిగిన తడువాయే వెంటనే మంజూరు అవుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎయిర్పోర్ట్ల విషయంలో, విమానాశ్రయాల విషయంలో అదే జరగబోతా ఉంది. అడిగినదే తరువాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగు కొత్త ఎయిర్పోర్ట్లను మంజూరు చేయటం జరిగింది. అదృష్టం ఏంటంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పద్దెనిమిది వరకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజు ఉన్నాడు. మళ్ళీ అదే శాఖని ఆంధ్రుడైన రామ్మోహన్ నాయుడికి ఇచ్చాడు. త్వరితగతిన ఈ నాలుగు ఎయిర్పోర్ట్లు, కొత్త ఎయిర్పోర్ట్లు అవి పనితీరు ప్రారంభించే అవకాశం ఉంది. విమానాలు ఎగిరే పరిస్థితికి వచ్చే అవకాశం ఉంది. ఎక్కడెక్కడ కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణం జరగబోతా ఉంది? ఒకటి కుప్పం, చిత్తూరు జిల్లా, చంద్రబాబు నాయుడు యొక్క నియోజకవర్గం. ముఖ్యంగా అక్కడి నుంచి కూరగాయలు, పూలు వాటిని విదేశాలకు, గల్ఫ్ దేశాలకు ఎగుమతికి చాలా దోహదపడుతుంది కుప్పం ఎయిర్పోర్ట్. రెండు దగదర్తి నెల్లూరులో, నెల్లూరు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో. ఇక్కడ ఇప్పటికే కృష్ణపట్నం దగ్గర సీపోర్టు నౌకాశ్రయం ఉంది. అది పెద్ద ఎత్తున ఎగుమతులు దిగుమతులు నిర్వహిస్తూ ఉంది. అక్కడ దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్ వస్తే నెల్లూరులో వాణిజ్య, వ్యాపార, పారిశ్రామిక కార్యకలాపాలు ఊపందుకోబోతా ఉన్నాయి. ఇక మూడు శ్రీకాకుళం జిల్లాలో మూలపేట సమీపంలో ఒక పెద్ద సీపోర్ట్ నౌకాశ్రయాన్ని, పోర్ట్ని నిర్మాణం చేస్తున్నారు. దాంతోపాటు అదే ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణం చేయాలనే ఆలోచన. ఇది రామ్మోహన్ నాయుడు సొంత జిల్లా అవటం, ఆయన నా జిల్లాకి నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎయిర్పోర్టు తెచ్చాననే ఒక సంతృప్తి కూడా ఆయనకి మిగులుతుంది. అక్కడ పెట్టే ఎయిర్పోర్టు పేరు మరి దివంగత నేత, ఆకస్మిక మరణం చెందిన ఎర్రమనాయుడు పేరు పెడితే సమంజసంగా ఉంటుందంటే శ్రీకాకుళం జిల్లాలో ఇతోధికంగా కృషి చేసిన నాయకుడు నాయకుడు ఎర్రంనాయుడు, రామ్మోహన్ నాయుడు తండ్రి, చంద్రబాబు నాయుడు ఎంతో ప్రేమించిన వ్యక్తి. అటువంటి ఎర్రంనాయుడు పేరున ఈ మూలపేట శ్రీకాకుళం ఎయిర్పోర్ట్ పేరు పెడితే బాగుంటుందని ఉత్తరాంధ్ర ప్రజలు భావిస్తున్నారు. కానీ నాలుగు గుంటూరు జిల్లాలో నాగార్జున సాగర్, నాగార్జున సాగర్లో ఎయిర్పోర్ట్ వస్తే పర్యాటక రంగానికి చక్కటి ఊపొస్తుంది. ఈ విధంగా ఈ నాలుగు ఎయిర్పోర్ట్లు త్వరితగతిన పూర్తి చేసి మరో రెండు మూడేళ్ల కాల వ్యవధిలో విమానాలు రాకపోకలు సాగించాలనే ప్రయత్నంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నాయి. ఇప్పటికే విజయనగరం జిల్లాలో విశాఖపట్నానికి దగ్గరలో భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు ప్రారంభమైనాయి. ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ నాటికి భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు పూర్తయితే హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్టుకు ధీటుగా ఇక మనం హైదరాబాద్ వెళ్లకుండా భోగాపురం నుంచే ఇతర దేశాలకు దాదాపు ఒక యాభై దేశాలకు ప్రయాణం సాగించే అవకాశం రాబోతూ ఉంది. ఇప్పటికే మనకి అదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే ఆరు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఒకటి విశాఖలో ఉంది. విశాఖలో అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఇప్పటికే పది దేశాలకి ప్రయాణం సాగించే వసతి ఉన్నది. ఇక రెండోది రాజమండ్రి. రాజమండ్రి కూడా అక్కడ ఓఎన్జీసీ, గెయిల్ లాంటి సంస్థలు ఉండటం బాగా వృద్ధి చెందింది. మూడోది విజయవాడ. విజయవాడ విజయవాడ నుంచి అంతర్జాతీయ విమాన సర్వీసులు కూడా నడుస్తున్నాయి. మరికొన్ని దేశాలకు కూడా విమానాలు ఆపరేట్ చేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక నాలుగు కడప. కడప కూడా అది ఊపందుకుంటా ఉంది విమానాశ్రయం. రాయలసీమకు కేంద్ర బిందువుగా కడపలో స్వదేశీ విదేశీ పెట్టుబడులు ఆకర్షించడానికి అది ఉపయోగపడుతుంది. ఐదు కర్నూలు. కర్నూలులో కూడా విమానాశ్రయం బాగా ఊపందుకుంది, ప్రయాణికుల సంఖ్య పెరిగింది. ఇంకా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మరింత ప్రోత్సాహం ఆ ఎయిర్పోర్టుకు లభించబోతూ ఉంది. ఇక ఆరు పుట్టపర్తిలో పుట్టపర్తి సాయిబాబా ఉన్నప్పుడు సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో పుట్టపర్తి ఎయిర్పోర్ట్ నిర్మించడం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వము, Airports Authority of India, Sai Trust సంయుక్తంగా అక్కడ కూడా వాణిజ్య కార్యకలాపాలకు విమానాశ్రయాన్ని నడిపితే బాగుంటుందని ప్రజలు, రాయలసీమ ప్రజలు భావిస్తున్నారు. ఈ విధంగా ఎప్పుడైతే విమానాశ్రయాలు అన్ని జిల్లా కేంద్రాలకు సమీపంలో ఏర్పడుతున్నాయో స్వదేశీ విదేశీ పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రవాస భారతీయులు, ప్రవాస ఆంధ్రులు జన్మభూమి స్ఫూర్తితో తను సొంత జిల్లాలో, సొంత నియోజకవర్గంలో, తను చదువుకున్న ప్రాంతంలో పెట్టుబడులు పెట్టడం, పరిశ్రమలు పెట్టడం, పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడానికి విమానాశ్రయాలు ఎంతగానో ఉపయోగపడతాయి. మన రాష్ట్రంలో అనేకమైన ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి, ప్రముఖ పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. జీవనదులైన గోదావరి, కృష్ణ, పెన్న, నాగావళి ఇలాంటి నదులన్నీ ఉండటం వల్ల ఈ యొక్క ఆహ్లాదకరమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతీయులే కాకుండా ఇతర దేశాల నుంచి సందర్శించటానికి విమాన ప్రయాణము, ఎయిర్పోర్ట్లు ఎంతో కీలకమైన పాత్ర పోషించనున్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతికి ఎయిర్పోర్ట్లు, విమానాశ్రయాలు, అలాగే నౌకాశ్రయాలు, సీపోర్ట్లు ఉద్యోగ అవకాశాలు కూడా పెంచటానికి ఈ ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లు ఉపయోగపడతాయని ఆర్థిక రంగ నిపుణులు భావిస్తున్నారు.